ఏం చేస్తున్నావు నాన్న? ఏం చేస్తున్నావు? స్నానం చేస్తున్నావా? హాయ్ చెప్పు అందరికి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అన్న. సండి హాయ్ ఫ్రెండ్స్ అన్న. స్నానం చేస్తున్నా అన్న.
చేయొద్దండి, నేనంతా చేయొద్దండి.
శాండీ శాండీ రా ఇదే
వెళ్ళి అమ్మ వచ్చింది.
మా అమ్మ పౌడర్ వేయించుకునేకి ఎందుకు సంతు శాండీ నీకు ఎంత బరువు? హాయ్ ముబీనా.
Hi aunty.
ఏంది? హాయ్ ముబీనా, ఏం తెచ్చినావు?
Hi aunty. Love laddu aunty.
ఏమి రవ్వ లడ్డు తిన్నాను కానీ లవ లడ్డు ఏందమ్మా?
Love laddu.
ఏది? Thank you, thank you.
Welcome aunty. Welcome aunty.
నీకోసమే తెచ్చిందంటలే ముబీనా.
నీకేనాది
అమ్మా పాల సేమియాలు, పాల సేమియాలే అమ్మా, పాల సేమియాలే.
బాగా ఈ బాక్స్ ఇద్దో పెట్టుకోనైనా.
పైకి పంకులను
ఉన్నానా?
కొట్టు కొట్టు మా మనస కొట్టు. ఏయ్ దువ్వంత కొట్టు. చాలా అత్త చేస్తున్నాడు. అత్త అంటే అత్తే.
నువ్వే.
అమ్మ ఉత్తపప్పు అద్దుతుంది, పౌడరే లేదు.
వద్దు వద్దు,
యాడుందడా ఊరికే అట్లా అద్దుతాంది.
లేదు, పైకి పోదాంలే, బట్టలు తెద్దాం. బట్టలు నేను వస్తా ఉండు.